హాయ్ అందరికీ, ఎలాగున్నారు? అందరూ బాగున్నారు? I hope మీరు అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అలాగే నేను కూడా బాగున్నాను. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చి ఈరోజు పూజ అయితే చేసుకుంటున్నాను. మార్నింగ్ అయితే 5ంటికి లేసాను. లేచిన తర్వాత ఇంకా గుమ్మాలు అవన్నీ తుడుచుకుని మొత్తం గిన్నెలు ఏమైనా ఉంటాయన్నీ తోమేసుకున్నాను. ఇప్పుడు ఇంకా తలస్నానం అవి చేశాను. చేసిన వెంటనే ఇంకా కిందకైతే వచ్చాను, పూజకు పువ్వులు అయితే ఏమైనా ఉన్నాయేమో అని కోయడానికి. ఇక్కడైతే ఒక చెట్టు అయితే కింద సార్లు అయితే తెచ్చుకున్నారన్నమాట. ఆ చెట్టుకున్న పువ్వులు అయితే కోస్తున్నాను ప్రజెంట్. అసలు పువ్వులన్నా లేక ఇంకా కొన్ని పువ్వులు అయితే ఇక్కడ కోసేసుకున్నాను. ఇప్పుడు మా చెట్టున పువ్వులు ఉన్నాయేమో అని అక్కడికైతే వెళ్తున్నాను. అక్కడైతే ఉన్నాయి కొన్ని పువ్వులు, అవి అయితే కోస్తున్నాను. మా పిల్లలైతే ఇంకా లెగలేదు. వాళ్ళ లెగిసేలోపు పూజ చేసేసుకుందాము అని అనుకుంటున్నాను, కానీ అస్సలు కుదరట్లేదు. ఇంకా అంటే రాత్రి మినప్పప్పు ఒకటి నానేసాను, అదైతే కడిగేసాను. కడిగేసి గ్రైండర్లో అయితే వేసి ఇంకా కిందకైతే వచ్చి పువ్వులు అయితే కోస్తున్నాను. కొన్ని పువ్వులు అంటే చెట్టుకి పువ్వులు కాస్తే ఇరగ కాసేది, ఇంకా ఈ ఎండలకి అసలు కాయట్లేదు. చాలా బాగా కాసేది పువ్వులు అయితే, ఇంకా నీడబారిపోయి సరిగ్గా అయితే కాయట్లేదు. కానీ అప్పటికి నేనైతే కొన్ని పువ్వులు కూడా కోసుకున్నాను. కోసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ కోసేసిన తర్వాత ప్రక్కనే ఉన్న ఎర్ర మందారం మొక్క దగ్గరికి అయితే వెళ్ళాను. అక్కడ ఏమైనా పూసినాయేమో అని. అక్కడైతే ఏం పూయలేదు, ఒకటైతే పూస్తుంది, అదైతే కోసాను. ఇంకా ప్రసాదం అయితే మందారాకులు అయితే పెడతాను. అంటే ఒక్కొక్కసారి కుదరదు, తమలపాకులు అవి తెచ్చి దాంట్లో ప్రసాదం పెడదామంటే కుదరదు. ఇంకా మందారాకుల్లో కోసి మందారాకులు కోసి ఇంకా మందారాకుల్లో ప్రసాదం అయితే పెడతాను. ఇంకా కావలసిన పువ్వులు అయితే కోసేసుకుని ఆకులు అయితే కోసేసుకుని ఇంకా పైకి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు పప్పు అయితే గ్రైండర్లో వేసాను, అదైతే నలిగిందో లేదో అయితే చూడాలి. ఇప్పుడు టిఫిన్ అయితే వేద్దామని నైట్ అయితే నానబెట్టానమాట. ఇంకా పైకి అయితే వెళ్ళి పప్పు అయితే చూసాను, నలిగిపోయింది. ఇంకా నూక అయితే నానబెట్టాను, ఇడ్లీ నూక కడుగుతున్నాను. ఇంక ఈలోపు పిల్లలు అయితే లెగిసారు, వాళ్ళని బ్రష్ అయితే చేయమంటున్నాను. ఇడ్లీలోకి అయితే వేరుశనగుల చట్నీ చేద్దాం అనుకున్నాను, కానీ కుందనాకైతే దగ్గు వస్తుంది, కఫం అయితే చాలా ఎక్కువగా ఉంది, ఇంకా వాంతులు కట్ట అయ్యేలా ఉన్నాయని ఇంకా నేను వేరుశనగుల చట్నీ అయితే చేయట్లేదు. ఎప్పుడైనా దగ్గు వచ్చినప్పుడు వేరుశనగుల చట్నీ చేసి మరి పెడితే ఇంకా ఎక్కువ దగ్గు అవుతుంది. ఇదొకటి, నువ్వులు ఒకటి, ఏదైనా సరే కొంచెం దగ్గు అయితే ఎక్కువ అయిపోతుంది, అందుకని అయితే నేను పెట్టట్లేదు. ఇప్పుడైతే ఇంకా టమాటా కొత్తిమీర కలిపి పచ్చడి అయితే చేస్తాను. మందిరం అయితే శుభ్రంగా క్లీన్ చేసేసాను. ఇంకా పూజా సామానం ఉన్నాయి తోమవలసినవి, అవి అయితే తోముతున్నాను. పూజా సామానం తోమేసిన తర్వాత ఇంకా ఇడ్లీ అయితే వేసేస్తాను, పిల్లలకి లేట్ అయిపోతుంది ఫస్ట్ స్కూల్కి, అందుకని అయితే ఇడ్లీ అయితే వేసిన తర్వాత పిల్లలు స్నానం చేసిన తర్వాత వేడివేడి ఇడ్లీ అయితే పెట్టేస్తాను. ఇడ్లీ అయితే తినేసి నేనైతే ఈలోపు పూజకు కావాల్సిన అన్నీ సర్దేసుకుంటాను ఒక చోట. ఇంకా అలా టిఫిన్ పెట్టేసిన తర్వాత నేనైతే పూజ అయితే చేసుకుంటాను. వాళ్ళు తినడానికి అయితే చాలా టైమే పడుతుంది, ఇంకా అందుకుని ఈలోపు పూజ అయితే చేసుకోవచ్చు. పూజ సామానం అయితే మొత్తము కడిగేసి పక్కన అయితే పెట్టేసాను, మందిరం దగ్గర అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇంకా ఇడ్లీ అయితే వేసేస్తున్నాను. వాళ్ళైతే స్నానం చేసిన తర్వాత తినేస్తారు. ఇంకా ఇందులోకి అయితే చెప్పాను కదా, టమాటా చట్నీ, కొత్తిమీర చట్నీ అయితే పక్కన ఆయిల్ అయితే పెట్టాను మూకుడి, దాంట్లో ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు అదైతే కాగుతుంది. టిఫిన్ అయితే పక్కన ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఇందులోకి టమాటాలు కొత్తిమీర చట్నీ అయితే బాగుంటుంది ఇడ్లీలోకి, ఎప్పుడు కూడా ఇష్టంగా తినేస్తారు పిల్లలు. నేను కూడా మోస్ట్గా ఇష్టపడేది ఏంటంటే కొత్తిమీర చట్నీ ఎక్కువ ఇష్టపడతాను ఇడ్లీలోకి. వేడివేడి ఇడ్లీలోకి కొత్తిమీర చట్నీ చాలా బాగుంటుంది. తర్వాత ఏంటంటే అల్లం చట్నీ బాగుంటుంది. ఇప్పుడు ఇడ్లీ వాయి అయితే పక్కనైతే పెట్టేస్తాను. ఇప్పుడు చట్నీ అయితే తయారు చేస్తున్నాను. పిల్లలకైతే హాఫ్ డేస్ ఇస్తారేమో అని చూస్తున్నాను. అంటే ఇస్తే ఇంటి దగ్గర ఉంటారనేది కాదు, అల్లరి ఎక్కువనే చేస్తారు నిజానికి. స్కూల్ దగ్గర ఒక ఇప్పుడైతే ప్రజెంట్ 4కి అయితే వదిలేస్తున్నారు. అసలు 4:30 వరకు ఉంచుతారు. ఒక హాఫ్ అన్ అవర్ ముందు మాత్రం స్కూల్ నుంచి అయితే పంపించేస్తున్నారు. కానీ హాఫ్ డేస్ ఇచ్చిన తర్వాత వీళ్ళని కాయడం అంటే చాలా కష్టమే. ఎందుకంటే ఇంకా వాళ్ళు టీవీ చూడడం ఎక్కువ, లేదా కొంచెం పడుకోరు అసలు. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత పడుకోబెడదాము అని అన్ని ఎన్నిసార్లు ట్రై చేసినా సరే అస్సలు పడుకోరు. హాఫ్ డేస్ ఇచ్చినా సరే ఎండలో ఆడుకుంటారు పిల్లలని. ఇంకా వాళ్ళ సార్ అయితే ఇంకా హాఫ్ డేస్ అయితే ఇవ్వలేదు, 4 వరకు ఉంచుతున్నారు స్కూల్ దగ్గర. మందిరం అయితే క్లీన్ చేస్తాను కదా, ఇప్పుడు అయితే దేవుడికి ఫోటోలకి అయితే బొట్లు అయితే పెట్టుకుంటూ వచ్చేస్తున్నాను. ఫస్ట్ గంధం బొట్టు అయితే పెట్టేస్తాను, ఇప్పుడు కుంకుమ బొట్లు అయితే పెట్టుకుని వచ్చేస్తున్నాను. పువ్వులు అయితే ఎక్కువేమీ లేవు, ఇంకా ఉన్న కాడికైతే ఫోటోకి ఒక పువ్వు అయితే పెట్టుకుంటూ వచ్చేసాను. ఇప్పుడు దీపారాధన అయితే చేస్తున్నాను. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత తులసికోట దగ్గర అయితే పెట్టుకుంటాను. ఇంకా మా పిల్లలు అయితే నా పూజ అయిపోయింది కానీ టిఫిన్ అయితే చేయలేదు, ఇంకా కొంచెం లేట్గానే తింటున్నారు. నేనైతే ఇంకా తులసికోట దగ్గర కూడా దండం పెట్టేసుకున్న తర్వాత కుందనాకైతే జడలు అయితే వేయాలి. స్కూల్కి లేట్ అయిపోతుంది వాళ్ళకి, 8:15 అయిపోయింది ఆల్రెడీ. ఇంకా 10 మినిట్స్లోకి నా పూజ అయితే అయిపోతుంది. ఇంకా కుందనాకి జడలేసేసి వాళ్ళు టిఫిన్ అయితే చేస్తున్నారు. ఇంకా స్కూల్కి అయితే పంపించేస్తాను. లంచ్ అయితే కనుక కొంచెం లేట్గానే పంపుతాను. ఈరోజు అయితే వంకాయ కర్రీ వండుదామని అనుకుంటున్నాను. టమాటా వేసి వంకాయ కూర వండితే చాలా బాగుంటుంది. కొంచెం చింతపండు వేసి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది కూర. అందుకని ఇంకా వంకాయ టమాటా కలిపి అయితే వండుతాను. ఇప్పుడు నా పూజ అయితే ఇంట్లో అయిపోయింది. ఇంకా తులసికోట దగ్గరికి అయితే వచ్చేసాను. తులసికోట దగ్గర అయితే నీట్గా కడిగేస్తున్నాను. అంటే కొంచెం ఎప్పుడు డైలీ అగరొత్తులు వెలిగిస్తాం కదా, అది బూడిద అయితే పడుతుంది. అక్కడైతే శుభ్రంగా తుడిసేసి పసుపు అయితే రాస్తున్నాను. తులసి మొక్కకి పసుపు అవి రాసి బొట్లు అయితే పెడుతున్నాను. ఇంకా ప్రసాదం అయితే బెల్లం ముక్క మంచిది. బెల్లం ముక్క అయితే పెడతాను. ప్రతిరోజు బెల్లం ముక్క అయితే పెడతాను. ఇంకా ఇంట్లో దండం పెట్టేసుకున్నాక ఇక్కడ తులసి కోట దగ్గర దండం పెట్టుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. తులసి కోట దగ్గర కూడా దీపారాధన అయితే చేసేస్తున్నాను. తులసి కోట దగ్గర అయిపోయిన తర్వాత సూర్యభగవానుడికి అయితే పెట్టుకుంటాను. ఈరోజు ఒక పూట మాత్రమే భోజనం చేస్తాను. దీపారాధన చేసిన రోజున ఎప్పుడైనా సరే ఒక పూట మాత్రమే భోజనం అయితే చేస్తాను. మార్నింగ్ టిఫిను, అలాగే ఈవినింగ్ కూడా టిఫిన్ అయితే చేస్తాను. అలాగే ఇస్త్రాకులో లేదా మనకు సపరేట్గా ఒక ప్లేట్ అన్నది ఉంటుంది కదా, వారాలు అన్నప్పుడు తినడానికి ఆ ప్లేట్లోనే తింటాము భోజనము. ఇప్పుడు తులసి కోట దగ్గర అయితే పూజ అయితే కంప్లీట్ చేసాను. ఇప్పుడైతే ఇంకా సూర్యభగవానుడికి పెట్టుకుంటే చాలా మంచిది. ప్రతిరోజు పెట్టుకోవచ్చు. మనం బ్రష్ చేసి కాళ్ళు చేతులు కడుక్కుని దండం పెట్టుకోవచ్చు సూర్యభగవానుడికి. అలాగే సూర్యభగవానుడు కూడా దండం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా టిఫిన్ అయితే ఇడ్లీ మా పిల్లలకి మా వారికి అయితే వేసి పెట్టేశాను. ఇంకొక ప్లేట్ ఇడ్లీ అయితే నేను వాయి అయితే వేసుకుని తిన్నాను. ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. పొయ్యి మీద అయితే పక్కన రైస్ అయితే పెట్టేశాను. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు అవి కోసేసి కొంచెం సిమ్లో పెట్టి ఆయిల్ అయితే వేపుతున్నాను. ఆల్రెడీ అవి అయితే పొయ్యి మీద అయితే ఉన్నాయి, వేగుతున్నాయి. ఈలోపు వంకాయ ఎప్పటికప్పుడు అంటే అప్పటికప్పుడు కండ్రెక్కకూడదు అని అనుకుంటే కనుక కొంచెం వాటర్లో ఉప్పు వేసుకుని వంకాయలు కోసుకుని అయితే వాటర్లో వేయాలి. నేను అదే పని చేస్తున్నాను ఇప్పుడు. వంకాయలకి అయితే చాలా పురుగులు ఉంటాయి, అవి అయితే చూస్తూ కోస్తున్నాను. ఈలోపు ఉల్లిపాయలు వేగిన తర్వాత ఈ వంకాయలు కూడా వేసేసి అయితే వేపుతాను. అందులోని కోసిన వంకాయ ముక్కలు ఉల్లిపాయలు వేగుతున్న దాంట్లో వేసేసి ఉప్పు కారం అవన్నీ వేసేసి చింతపండు పులుసు గట్రా వేసి మొత్తం సిమ్లో పెట్టి అయితే వచ్చాను. పైకి ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. మజ్జిగ మిరపకాయలు అయితే నానబెట్టాను కదా, అవి అయితే ఆరేద్దామని వచ్చాను. ఈ ఎండకైతే గట్టిగా ఇలాగా 2 రోజులు 3 రోజులు కాస్తే ఖచ్చితంగా ఈ మిరపకాయలు అన్నవి ఎండిపోతాయి. మాకైతే ఇంకా మజ్జిగ మిరపకాయలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇంకా 2 డేస్ 3 డేస్లో అయితే మాకు మజ్జిగ మిరపకాయలు అయితే వస్తాయి. అంటే బయట నుంచి ఎక్కువగా ఒక్కొక్కసారి ప్యాకెట్లు కొని తెచ్చుకుంటారు. అవి అయితే ఉప్పు కసుము తినలేము. ఇంకా ఆ ప్యాకెట్ ఎందుకు అమ్ముతున్నారో కూడా తెలియదు. పెరుగు అయితే కనిపించదు. ఓన్లీ మిరపకాయల్లో ఉప్పులో వేసి నానబెట్టి ఆరేసేసినట్టు ఉంటాయి ఉప్పు కసము. ఇంకా బయట అస్సలు తినలేము. ఇంకా ఇంట్లో చేసుకున్నవి అయితే మాత్రం చాలా కమ్మగా ఉంటాయి. డబ్బులు ఎక్కువగా రేటు ఉంటాయి బయట అయితే తినలేము కూడా. అందుకని అయితే ఇంట్లో అయితే పెట్టుకుంటున్నాం మజ్జిగ మిరపకాయలు.
మిరపకాయలు ఆరేసి కిందకైతే వచ్చాను. ఇక్కడ కూర్చుని అయితే మంచినీళ్ళు తాగుతుంటే పిల్లలు పైన ఉన్న మామిడికాయలు అయితే వాళ్ళకి కొయ్యాలనుకుంటున్నారు. వాళ్ళకైతే కుదరట్లేదు కొయ్యడానికి, ఎలా ఎగరాలి అనేది కొంచెం అందం అన్నమాట. అప్పటికి కొంచెం అందే చోట ఉంటే వాళ్ళు ఎగిరి జంప్ చేసి కోసుకుంటున్నారు. మామిడికాయ కోసి ఉప్పు కారం జల్లుకుని తినడం అంటే చాలా బాగుంటుంది. పిల్లలు అలాగా కోసుకుని ఉప్పు కారాలు అయితే ఇంటి దగ్గర నుంచి పొట్లం కట్టుకుని అయితే తెచ్చుకుంటారు. ఇంకా మామిడికాయలు అయితే ట్రై చేస్తున్నారు చాలా కోయడానికి, కానీ వాళ్ళకి అందక కింద సార్లు కూడా కొంచెం గసురుతున్నారన్నమాట, ఎందుకు అలా చెట్టుకున్న కాయలు కోస్తున్నారని. పైన అయితే నన్ను చూశారు, చూసి కొయినా వద్దా అని ఆలోచించుకుంటూ వెళ్ళిపోయారు.
ఈరోజైతే ఇలాగా ఈ పని అయితే సరిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.